హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం తొంభై ఐదు లక్షల రూపాయలకి రెండు అంతస్తుల ఒక మంచి బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మొత్తం మనకి తొంభై ఐదు గజాల్లో ఉంటుందండి. సుమారుగా ఇరవై రెండు ముప్పై తొమ్మిది కొలతల్లో ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు. తూర్పు వైపు సందు ఉందండి. ఆ సందుతో మనకి ఎటువంటి సంబంధం లేదు. కానీ మనకి బిల్డింగ్ అనేది పక్కన బిల్డింగ్ క్లోజ్ అవ్వదు. మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ లాగా వస్తుంది ఇది. సుమారుగా ఇరవై రెండు వెడల్పు, ముప్పై తొమ్మిది లోతు ఉంటుంది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అండి. అయితే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు అండి. చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. బిల్డింగ్ పరంగా almost twenty years old building అయినా కూడా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేని స్ట్రాంగ్ బిల్డింగ్ అండి. సో కబోర్డ్స్, సీలింగ్స్ ఇవన్నీ అంటారా, మీరు కావాలనుకుంటే ఇవి చేయించుకోవడమేనండి. అవన్నీ కూడా మీరు ఓన్ ఇంట్రెస్ట్గా చేయించుకోవడమే తప్ప బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా అయితే కనుక రిపేర్ వర్క్ లేదు. సో కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంది కాబట్టి కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, పైన పెంట్ హౌస్ లాగా ఉందండి. ఒక కిచెన్, ఒక బెడ్రూమ్ లాగా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. చుట్టూ కూడా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా. ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఫేసింగ్ పరంగా ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు వైపు కూడా మనకి గేట్ అయితే ఉందండి. సో నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. మొత్తం తొంభై ఐదు గజాల ఉంటుంది. తొంభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇదే ఏరియాలో మనకి ఎనభై ఆరు గజాల రేకుల షెడ్ ఉందండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఎనభై ఆరు గజాల పాత రేకుల షెడ్ ఇల్లు. అది గజం ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇంకొక ఇల్లు తొంభై ఒక గజాల్లో ఉంది. కింద పైన హౌస్ వస్తుంది. టూ ఫ్లోర్ బిల్డింగు. కింద single bedroom, kitchen, hall, bedroom వస్తుంది. పైన కిచెను, హాలు, బెడ్రూము ఈ విధంగా ఉంటుంది. అది గజం లక్ష రూపాయలు చెప్తున్నారు. ఆ ఇల్లు కూడా సేల్కి ఉంది. సో అవి కూడా చూడాలనుకుంటే మీరు ఈ ప్రాపర్టీస్ కూడా వాటితో పాటుగా చూడవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి.
సో అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఇలా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ యాడ్ నెంబర్ తెలియజేస్తే మీకు ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.